ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనము. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. మనం విశ్వాసాన్ని వదులుకోకుండా ఉండటం వలన దానికి తగిన ప్రతిఫలం మనకు లభిస్తుంది. మనం పట్టుదల కలిగి ఉండి దేవుని చిత్త ప్రకారం నడుచుకోవాలి. దానిని బట్టి దేవుడు తాను వాగ్దానం చేసిన దాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ధైర్యం కోల్పోకుండా ఉంటే మనకు గొప్ప బహుమానం లభిస్తుంది. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 12వ వచనము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 27వ వచనము. మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 22వ వచనము. దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనపడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. అన్యాయం చేసిన వానికి తాను చేసిన అన్యాయం కొలది మరలా లభించును, పక్షపాతం ఉండదు. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, యెహోవా దేవ, మేము మీ యందు విశ్వాసమును ఉంచి మీ నుండి మేము తగిన ప్రతిఫలం పొందే వారంగా ఉండుటకు మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Hebrews 10:35. Cast not away therefore your confidence, which hath great recompense of reward. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.